మీ కొరకు రాజ్యం ఏర్పరిచారు. మీరందరూ నా నిమిత్తం, ఆయన నిమిత్తం విశ్వాసం ఉంచి రక్షణ పొంది పాపానికి పరిహారార్థమై నన్ను అంగీకరించండి, మీ పాపాలు పోతాయి. ఆయన రాజ్యానికి రండి. నాన్న అక్కడ ఇల్లు కట్టాడు, పునాదులు గల పట్టణం ఇల్లు కట్టాడు. నాన్న నానా ఏ నానా? తండ్రి అయినా దేవుడు, యెహోవా దేవుడు. అయ్యో మా ఇల్లు గోడ పడిపోయింది, మా ఇల్లు కర్ర తుప్పట్టేసింది, చెదనేసింది, పడిపోయింది, మా ఇల్లు ప్లాస్టింగ్ చేయలేదు, మా ఇంటికైతే పెయింట్లు వేయించుకోలేదు, మా దాకా పెట్టగోడ కట్టించుకోకుండా నా బాధ అంతా అదే. ఇలా ఇట్లకి బాధపడతాం మనం. ఉందా లేదండి? పునాదులు గల పట్టణము ఉందా లేదా? ఉంది. రండి, మిమ్మల్ని అందరిని అక్కడ తీసుకెళ్తాను. తండ్రి వద్దకు నా నుంచే మీరు వెళ్తారు, నేను మార్గము, నన్ను వెంబడించండి అని అన్నారు. అంటే ఆయన సువార్త చేశారు లేదా? మనం మొదట సువార్తికులుగా మారిపోవాలి. ఆమేన్. సువార్తికుడు ఎలాగుంటాడండి? అన్ని విడిచిపెట్టాలి, అన్ని విడిచిపెట్టాలి, సమస్తాన్ని విడిచిపెట్టుకోవాలి, ఉండాలి. అర్థమవుతుందండి? సేవకుల్ని మనం ఆనందపరిచేవారిలాగా వారు చెప్పే వాక్యానికి నా పిల్లలు నేను పెడుతున్న ఆ ఆహారాన్ని తిని బలంగా అవుతున్నారని తల్లికి ఎలాగా ఆశగా ఉండదో మనం చదివించారు కదా. తెస్సలోనికీయులకు రాసిన 2వ అధ్యాయంలో చదవద్దన్నమాట. అక్కడ ఉంటుంది ఏముంటుందంటే, తల్లి బిడ్డకు చనుపాలు ఇచ్చిన రీతిగా సంఘాన్ని సేవకులు ఉంచాలంట. అయ్య బాబా, అది మాట అమ్మగారికి చాలా కనెక్ట్ అయింది, అంటే చాలా ఆత్మీయంగా బలపరిచిందంట. ఆ మాట చెప్తే నాకే అది రకం అనిపించింది. రెండో తెస్సలోనికీయులకు ఎంత అంటే అది రెండో తెస్సలోనికీయులకు 2వ అధ్యాయము సంథింగ్ 7 ఎంతో. అది చాలా నాకు ఆ మాట ఒళ్ళు రోమల్ని ఎక్కపరిచింది. ఇప్పుడు మా అమ్మ ఉందండి, మా అమ్మ చనిపాలు నేనే తాకగలను, నన్నే చక్కగా చూసుకుంటుంది. ప్రేమ, అమ్మ ప్రేమ ఎవరి దగ్గర దొరకదు. అంటే సేవకుల ప్రయాస ఎలాగుందండి? చనిపాలు తాగినట్టు పిల్లల్ని పెంచడమే కాదు, ఒక బిడ్డని గర్భంలోంచి కన్నట్టుగా ఒక్కొక్క విశ్వాసం సేవకులు కంటారు. ఏమండి, మీరు తల్లిలే, మీకు తెలుసు. భూ సంబంధమైన వాటిని బిడ్డలను కనడమే అంత కష్టమైతే, ఒక విశ్వాసిని పాపములోంచి లోకములో నుంచి విడిపించి విడుదల చేసి పరిశుద్ధతమైన స్థలములోనికి పరిశుద్ధులుగా కనడం అచ్చి బాబు ఎంత కష్టం అనుకుంటున్నారు తెలుసా? వాళ్ళ కోసం దినదినము ప్రార్థన చేయాలి.